Got it. So Jagan గారు, ఇప్పుడు రుమినేషన్ గురించి మాట్లాడదాం. ఇదైతే చాలా మంది దగ్గర ఉంటుంది ఈ సమస్య. మనకు కొన్ని పనులు అయిపోతాయి, అంటే కొన్ని బాధల నుండి బయటకు వస్తాం, బట్ స్టిల్ అదేదో మైండ్ లో రన్ అవుతుంటుంది ఆ థ్రెడ్, రైట్? ఈ నెమరువేత, దీని గురించి చెప్పండి.
అంటే దీని గురించి నేను ఒక ప్రేమ్ నగర్ లో అక్కినేని నాగేశ్వర గారి పాట ఉంది, మనసు గతి మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖం లేదంతే అని అదొక అంటే బేసిక్ గా ఒక పాటతో కనెక్ట్ చేస్తాను. యాక్చువల్లీ రెమ్యునరేషన్ అంటే ఏం లేదండి, మనకి ఒక గాయం జరిగితే దాన్ని మానేయకుండా దాన్నే పీకుతూ కూర్చోవడం అన్నమాట.
అచ్చా అచ్చా.
అది ఎవరు చేస్తారని కాదు, అది అన్నోయింగ్ గా జరిగిపోతూ ఉంటుంది.
అదే.
దానివల్ల అది ఒక 3 మంత్స్ లోనో లేదా 6 మంత్స్ లో తేరుకోవాల్సిన సంవత్సరాన్ని మనం ఒక 3-4 ఏళ్ళు సాగదీస్తాం. రుమినేషన్ అంటే ఏం లేదండి, గతంలో జరిగిపోయిన ఒక విషయం గురించి బాధ కానీ కోపం కానీ, ఓకే, అది దాన్ని కంప్లీట్ గా ప్రాసెస్ చేయకుండా. యాక్చువల్లీ రుమినేషన్ గురించి చెప్పాలంటే నెమరు వేత అండి. పశువులు గడ్డిని నెమరు వేసుకుంటే అవి వాటికి ఆరోగ్యానికి ముఖ్యం. మనుషులు గడిచిపోయిన విషయాన్ని నెమరు వేసుకుంటారు, ఆరోగ్యానికి చాలా హానికరం.
<laughs>
ఇది.